మీ చిల్లర రాజకీయాలు మీరు చేసుకోండి. మీరు రాజకీయంగా మీకు ఎట్లా కావాలని మమ్మల్ని ఎందుకు సార్ బదనాం చేయడం? నేను ఏడు సంవత్సరాలు కష్టపడితే నాకు వచ్చింది, ఉంటదో పోతుందో తెలియదు నాకు. నాకు ఫస్ట్ టైం నా కష్టానికి ప్రతిఫలం దక్కితే నువ్వు వచ్చి కొనుక్కున్నావంటే నా కోపం రాదా సార్? ఇప్పుడు కేటీఆర్ గారు ఉన్నారు, వాళ్ళ కొడుకు మన ఏదో అవార్డు వచ్చింది అన్నారు, మరి వాళ్ళు కూడా కొనుక్కురంటే నేను కేటీఆర్ గారి కోపం రాదా? ఇప్పుడు మనిషి కష్టాన్ని తక్కువ చేసి వాళ్ళకు వచ్చిన విజయాన్ని పక్కకు పెట్టి మాట్లాడితే ఎవరైనా ఫైట్ చేయాల్సిందే. మనం మన తెలంగాణ తెచ్చుకుంది నియామకాలు one of the main points. అలాంటి నియామకాలు ఇప్పుడు జరగనీయకుండా ఒక కేసు పడితే అసలు అది కాదు సార్. ఈ నోటిఫికేషన్ ఫస్ట్ నుంచి ఇదే. ప్రీలిమ్స్ పెడతా అంటే కేసులు వేస్తారు, రిజల్ట్ ఇస్తా అంటే కేసులు వేస్తారు, మెయిన్స్ జరిగే ముందేమో అందరు రోడ్ల మీదకి వచ్చి కొట్లాడతారు, మెయిన్స్ రిజల్ట్ వస్తా అంటే కేసు వేస్తారు. అంటే ఈ ఉద్యోగాలు వద్దా ఎవరికి? ఎందుకు సార్ అనవసరంగా? ఇప్పుడు ఒక నోటిఫికేషన్ జరిగితే ఇంకో నోటిఫికేషన్ వస్తది, రిక్రూట్మెంట్ పోతుంటే గవర్నెన్స్ పెరుగుతుంది. పద్నాలుగు సంవత్సరాల నుంచి group one officer recruitment లేకపోతే స్టేట్ లా గవర్నెన్స్ ఎట్లా జరుగుతుంది? ఎవడొచ్చి చేస్తాడు పని? ఎప్పుడున్న వాళ్ళనో వాళ్ళకే రిటైర్మెంట్ ఎక్స్టెండ్ చేసుకుంటా చేసుకుంటా పోతే కొత్త బ్లడ్ ఏడు నుంచి వస్తది, ఇన్నోవేషన్ ఎక్కడి నుంచి వస్తది, గవర్నెన్స్ ఎక్కడి నుంచి జరుగుతది?